చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2750 నుంచి 3000 చేశాడు పింఛను, మీకు పింఛను వస్తుందా?
వస్తుంది,
ఎట్లా అనిపించింది అది?
బాగానే ఉంది మాకు. ఆయన పింఛను ఇవ్వకపోతే మందులు తెచ్చుకోవడానికి కూడా డబ్బులు ఇయ్యరు మా కొడుకులు. అర్థమైందా? ఆయన అనుకున్న మాట అనుకున్నట్టు చెల్లిస్తాను అంటాడు. అర్థమైందా? 2750 రూపాయలు ఇచ్చాడు మొన్నటిదాకా. ఇప్పుడు 3000, 4000, 4000 ఇచ్చారు, తీసుకున్నాం. మాకు బాగానే ఉంది ప్రభుత్వం. మా ఉద్దేశం ఏంటంటే అంత మెజారిటీ రాకపోయినా 151 వందలైనా వస్తాడని మా ఐడియా. మాకు బాగానే ఉంది.
ఇది మరి జగన్ మళ్ళీ 100 సీట్లు డెఫినెట్గా వస్తాయి అంటావు నువ్వు. మరి ఇక్కడ Pawan Kalyan తెలుగుదేశం రెండు కలిసిపోతున్నాయి కదా, అప్పుడు ఎలా వస్తాయి?
ఏ కలిసినా నెట్టలేరులే, నెట్టలేరు. అర్థమైందా? మేలు చేసేవాడు ఎందుకు మర్చిపోతారు? అర్థమైందా? కొన్ని కుటుంబాలు ఆయన ఇయ్యపోతే మందులు తెచ్చుకోవటానికి కూడా డబ్బులు ఇట్లా కొడుకులు, తెలుసా? ఆయన మమ్మల్ని రక్షించేటప్పుడు ఆయనకు ఓటేయక ఎవరికి వేస్తాం? మాకు బాగానే ఉంది.
మరి ఇప్పుడు రేపు ఇంకా ఎంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తాను ఇంకోసారి చూడండి అంటున్నాడు Chandrababu Naidu.
చూసాం, రుణమార్పు అన్నాడు, ఇచ్చాడు. ఈయన రుణమార్పు అంటే చేసేవాడు, ఈయన అనలా, అది అయ్యేది కాదన్నాడు. అది
మరి ఒకసారి చూడొచ్చు కదా Chandrababu Naidu, ఈసారి ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తాను అంటున్నాడుగా.
ఎందుకు చేస్తారు? నమ్మరు, నమ్మం. ఆయనకి ఏమనగా ఆరంభారం కానీ ఈయన బాగానే చేస్తున్నాడు, మాకు బాగానే ఉంది. 5500 రైతు భరోసా పడుతున్నాయి మాకు, పింఛను వస్తున్నాయి మాకు, అన్ని పథకాలు బాగానే ఉన్నాయి. అమ్మబడి, మరి పిల్లల చదువుకి 15 ఏళ్ళు దాకా పడుతున్నాయి, పడ్డాయి, తిన్నాం, తిని మర్చిపోకూడదు. అది
సరే తాతయ్య గారు ఒక మాట, ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు కదా, చదువుకుంటున్నారు కదా, ఇంతకుముందు ఎలా ఉన్నాయి బళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు కంట్రోల్గా చెబుతున్నారు. ఇదివరకు ఏంటంటే సంత స్వామిత అయింది, అదలేదు. అది
అయితే మరి జగన్ అయితే మళ్ళీ గెలుస్తాడు అయితే
గెలుస్తాడు, ఒకట్లైనా బయటపడతాడు.
ఒకట్లైనా.
అదేం లేదు.